అందరికి నమస్కారం నా పేరు నరేష్ యాదవ్ పంతొమ్మిది వందల అరవై ఐదులో చెల్ల లింగమ్మ ఎల్లమ్మకు పసుపు కుంకుమ కింద ఈ స్థలము మూడెకరాల ఎకరాల ఇరవై ఆరు సెంట్లు ఇచ్చింది ఆ తర్వాత సాహెబ్ అనే ఒక రియల్ ఎస్టేట్ అతనికి పవర్ ఆఫ్ పఠానికి కింద పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే జీపే ఇచ్చినారు ఆయన ఆ నుంచి ప్లాట్లు వేసి అందరికి టీచర్లకు చాలా మందికి అమ్మినాడు దాదాపు నలభై ఒక్క సంవత్సరాలు యాభై సంవత్సరాల తర్వాత కాకపోతే రెండు వందల డెబ్బై ఒకటి బదులు రెండు వందల డెబ్బై బారు వన్ సర్వే నంబర్ పడడం వల్ల అది వీళ్ళు క్యాష్ చేసుకొని రెండు వందల డెబ్బై ఒకటి అని ఒరిజినల్ గా రిజిస్టర్ చేసుకున్నారు రెండు వేల ఇరవైలో కానీ యాభై ఏళ్ల నుంచి అనేక చేతులు మారినాయి చాలా మంది బీదలు టీచర్లు ఏదో రిటైర్మెంట్ తర్వాత ఏదో పది రూపాయలు వస్తాదని కొనుక్కునే వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ బాధ్యులు ఇప్పుడు వీళ్ళు మాటి ప్లాట్లని పాస్బుక్ కూడా పుట్టించుకున్నారు వాస్తవానికి ఎంఆర్ఓ గాని విఆర్ఓ గాని ఇక్కడ వెరిఫై చేయకోకుండా వాళ్లకు అడ్డగోలుగా పాస్బుక్లు పుట్టించినారు పక్కన ఎన్జిఓ కాలనీ ఉంది ఇటు పక్క ఫారం ఉంది ఈ పక్క ప్లాట్లు ఉన్నాయి ఇంత నడిబొడ్డున వ్యవసాయ భూమి రెండు వేల ఇరవైలో ఎట్లొస్తుంది కనీసం వాళ్ళు ఎంక్వైరీ కూడా చేయకోకుండా వాళ్ళకు ఇచ్చి ఇచ్చినారు ఇప్పుడు పాస్బుక్లు ఇప్పుడు దీంట్లో ఏదైతే ఎకరా నేషనల్ హైవే చాగలమారి టు రాయచోటికి రోడ్డుకు ఎకరా పోతుంది మేము ఆల్రెడీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చింటే ఫస్ట్ లిస్టులో పెండింగ్ పెట్టినారు ఆ ఎకరా అమౌంట్ వాళ్ళకు పడకుండా మాకు పడకోకుండా ఇది కోర్టులో కూడా నడుస్తుంది హైకోర్టులో కూడా పెండింగ్ లో పెట్టినారు కానీ ఇప్పుడు ఏదో కొంచెం అమౌంట్ ఎంఆర్ఓతో తో మాట్లాడుకున్నాడని మాకు తెలుస్తుంది మేము పోయి అడుగుతా అంటే జడ్జిమెంట్ కాపీ తీసుకురమ్మంటున్నారు మూడు రోజులకు నాలుగు రోజులకు సివిల్ కేసులో జడ్జిమెంట్ కాపీ రాదు ఇది యాభై లక్షలు అరవై లక్షలకు బేరం మాట్లాడుకున్నారని తెలుస్తుంది ఇతను చంద్రశేఖర్ రెడ్డి అతను చాలా అక్రమాలు చాలా చేసినాడు ఇక్కడ ఇంకోటి పక్కన షెడ్డి గారిది కూడా వాళ్ళ సడుగుడు ఫోటో పెట్టి డెబ్బై సెంట్లు రిజిస్టర్ కూడా చేసుకున్నాడు అతని మీద ఎంక్వైరీ చేస్తే ఇంకా చాలా బేటికి వస్తాయి ఇది చాలా మంది పేదలు అందరు ఉండారు ఆడవాళ్ళు కూడా ముసలోళ్ళు ఉండారు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ బాధతో చనిపోయినారు ఇది మాకు న్యాయం చేయాలని మేము ఈ రోజు శివచంద్రారెడ్డి అన్నను కూడా పిలిపించినాము కొన్నాడు అన్న కూడా చెప్పినాము జేసీకి కూడా రిప్రజెంట్ మీ మీడియా ప్రతినిధులకు మేము కోరేది ఒకటే దయచేసి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ నుంచి మేము ప్లాట్లు పెట్టుకొని ఉన్నాము ఇది రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకునే వాళ్ళు అందరూ ఇది ఈ స్థలము దయచేసి న్యాయం చేయమని మేము మిమ్మల్ని నా పేరు కల్పన నేను చల్లా ఎల్లమ్మ బాధితురాలిని ఈ రెండు వందల డెబ్బై బార్ ఒకటి అని పై అనే దాని బదులు అప్పట్లో డెబ్బై ఒకటి ఒకటి అని వేశారు దాని వల్ల ఇంతమంది మేము ఇబ్బంది పడుతున్నాము ఈ స్థలాలలో యాభై నాలుగు మంది ఉన్నాము మేము పిల్లల చదువుల కోసము తిని తినక చాలా మంది రిటైర్డ్ అయ్యి ముసిలోళ్ళు అంత మంది ఉన్నారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చల్లా ఎల్లమ్మనే రిజిస్టర్ చేయించింది కదా ఈ పొద్దు మళ్ళీ ఆమె ఎలా రిజిస్టర్ చేయించింది ఆమె ఏ విధంగా రిజిస్టర్ చేయించింది రిజిస్టర్ ఆఫీస్ కి అడిగిపోయి ఆమె సంతకాల టాలీ ఎలా అయినాయి ఒకసారి రిజిస్టర్ చేసిన మనిషి రెండోసారి ఎలా రిజిస్టర్ చేయించింది అది దయచేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతానం సర్వే నెంబర్ తప్పు పడ్డం వల్ల చేశారు కదా ఒకసారి ఆమె సంతకాలు ఎలా టాలీ అయినాయని మీరు ఒక్కసారి చూడండి ఉన్నతాధికారులని మేము వేడుకుంటాం ఈ స్థలాలు మాకు పిల్లల భవిష్యత్తుల కోసము మా కుటుంబాల కోసం మేము పెట్టుకొని ఉన్నాము దీంట్లో చాలా మంది రిటైర్డ్ అయిన టీచర్లు ఉండారు వాళ్ళ జీవనాధారాలు ఇవే ఈ స్థలం కోసం మేము ఎంత దూరం అయినా పోతాం ఎక్కడికైనా పోతాం నా పేరు అండి ఇది మా మామయ్య వచ్చేసి కాసిం దగ్గర కొన్నారు ఐదు సెంట్లు ప్లేసు కలందర్ ఆయన పేరు చెల్ల ఎల్లమ్మ వచ్చేసి ఆ రాయించింది ఇది కాసింకి ఇచ్చింది కాసిం నుంచి ఆయన ఫ్లాట్ లేసి అందరికి అమ్మారు ఆ పాత పాత డాక్యుమెంట్ లో రెండు వందల డెబ్బై అని రాసినారు ఇప్పుడేమో అది సబ్ రిజిస్టర్ గా రెండు వందల డెబ్బై బై ఒకటి అని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు మాకు యాక్చువల్ గా అది రెండు వందల డెబ్బై ఒకటి రావాలి దయచేసి ఈ పొరపాటును గమనించి కలెక్టర్ గారు అయితే జాయింట్ కలెక్టర్ గారు అయితే దీన్ని సవరణ చేయించి మాకందరికి న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నానండి మిత్రులకు ఇక్కడ వెంచర్లో ఫ్లాట్లు కొన్న సోదర సోదరిమణులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వెంచర్ దాదాపు అరవై డెబ్బై మంది ఫ్లాట్లు గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనో డెబ్బై ఏడులోనో కొన్నటువంటి వాళ్ళు అప్పట్లో లింగమ్మ అనే వృద్ధురాలు ఎల్లమ్మకు వాళ్ళ కూతురు అయినటువంటి ఎల్లమ్మకు దాన విక్రయం కింద చేసి ఇచ్చింది రిజిస్ట్రేషన్ చేసింది ఆ ఎల్లమ్మ అనే ఆమె ఒక ముస్లింస్ ఆయన కాసిం సాహెబ్ కు ఒక జీపీ పట్టా రాపిచ్చేసి ఆ పట్టాలో ఆయన వెంచర్లు వేయడం జరిగింది ఆ వెంచర్లు వేసినటువంటి ప్లాట్లన్నీ కొనడం జరిగింది పంతొమ్మిది వందల తొమ్మిదిలో వేసినటువంటి వెంచర్ ఇది అప్పటి నుండి దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల వరకు ఎవరు లే మా పట్టాలు మాకు ఉండాలి అనేది వీళ్ళు సంతోషంగా ఉన్నారు ఇప్పుడు దాదాపు రేట్లు పెరిగినాయి వాళ్ళు ఏదో రిటైర్ అయినటువంటి వాళ్ళు ముస్లింలు అంతా ఉన్నారు బీదోళ్ళు ఉన్నారు వాళ్ళ పెళ్లిళ్ళకు ఏదైనా కొడుకులు కూతుర్లా పెళ్లిళ్ళకు ఏదైనా చేసుకోవాలా అనేది ఒక వాళ్ళ ఉదయంలో నాటుకం పోయినది అట్లాంటిది ఈ మధ్య కాలంలో ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో దొంగ పట్టాలు పుట్టించడము దొంగలంతా వచ్చి ఈ పంచాయతీలో చేయడం చాలా బాధాకరంగా ఉంది సర్పంచ్ గా నేంది మూడు నాలుగు రోజుల నుండి నన్ను సంప్రదించడం జరిగింది సరే ఎవరు ఏమైనా కానీ నేను వస్తానమ్మా నా వరకు నేను శక్తివంతం లేకుండా మీకు సహాయ సహకారాలు చేస్తాను ఒక సర్పంచ్ కానీ ఇండివిజువల్ గానీ అని చెప్పడం జరిగింది ఈ వెంచర్ లో మనం ఉన్నటువంటి వెంచర్ లో మధ్యలో డెబ్బై డెబ్బై ఒకటి అనే ఈ వెంచర్ ఉన్నదన్నమాట ఆ వెంచర్ ఫ్లాట్ సర్వే నెంబరు ఆ దాంట్లో చిన్న పొరపాటు అది ఒకటి డెబ్బై అర్భై ఒకటి అనేది పెట్టకోకుండా అప్పట్లో చూసుకునే వాళ్ళు కాదు ఈ దాదాపు నలభై యాభై సంవత్సరాల వెంచర్ ఎప్పుడైనా ఏదైనా పొరపాటు ఉంటే గ్రహించచ్చు చూడొచ్చు ఈ మధ్య కాలంలో ఎంఆర్ఓలతో కొందరు విఆర్ఓలతో సంప్రదింపులు చేసి గతంలో వాళ్ళ పాస్బుక్ ఎట్లా పోతారండి రిజిస్టర్లు ఉన్నాయి రిజిస్టర్లు ఒరిజినల్ గా కాదా ఏం కదా అని చూసుకోకుండా పాస్బుక్ లెట్టిస్తారు లక్ష లక్షల చేతులు మారుతాయి ఏం కావాలి ఇదంత పరిస్థితులు ఏం కావాలా గౌరవ ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి ఇది నిజంగా కాదా ఈ శేఖర్ రెడ్డి అనే అతను ఎట్లా అంటే ఆయన హిస్టరీ ఏంటి ఆయన ఏం చేస్తుంటారు ఉంటాడు గౌరవ చెప్పి గౌరవ కలెక్టర్ రెడ్డిని జాయింట్ కలెక్టర్ రెడ్డి మన గౌరవం లేదు పెద్దలు మసాజ్ వాళ్ళకి ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు కనుక వాళ్ళకి సంప్రదించాల గౌరవ కొన్నారెడ్డి గారిని ఈ రోజు కానీ రేపు సంప్రదిస్తారు వీళ్ళందరూ కలిసి ఒకవేళ వీళ్ళని ఈ రోజు సంప్రదిస్తారు ఇట్లాంటి చేయడం కొత్తగా విద్యార్థిలో చాలా ఎక్కువ అయిపోయినాయి అది అరికెట్టాలని చెప్పి గౌరవ కలెక్టర్ వీరిను జాయింట్ కలెక్టర్ను ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని ఎంఆర్ఓ గారు పదే పదే ఈ మధ్య అంటారు మాకు ఎంఆర్ఓ ల ఇచ్చినారు మా ఎంఆర్ఓ గారు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నారు అని అంటారు తప్పుడు అప్పుడు మాటలు మాట్లాడి ఎంఆర్ఓ గారి పేరు ఈ మీరు గమనించండి గౌరవ కలెక్టర్ వీళ్ళు ఈ శేఖర్ రెడ్డి అనే అతను ఎట్లాంటి వాడు ఏం కదా ఇంతకుముందు ఒకటి గుడిక డెబ్బై ఆరు సెంట్లు వాళ్ళ సడుగుడు ఇతను దొంగది దొంగ పట్టా పుట్టించి ఏదైనా వేరే ఫోటో పెట్టించి చేశారు పక్కన డెబ్బై ఆరు సీట్లు విలువైనది చెట్టి గారిది గారిది దౌర్జన్యంగా చేసుకుని దొంగ పట్టా పుట్టిస్తాడు ఎంత ఇతటి ఎన్ని చేసాడో అర్థం కావడం లేదు అవన్నీ వెనుక తీయాలని చెప్పి నేను కూడా రిజిస్టర్ ఆఫీస్ లో కానీ ఎంఆర్ఓ లో కానీ అన్ని అతని హిస్టరీ అంటే కనుక్కొని చూస్తారని చెప్పి కూడా మేము వీళ్ళకి మాటిస్తున్నాము ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరగాల జరిగేంత వరకు పోరాడతాము ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ కలెక్టర్లు జాయింట్ కలెక్టర్ మేడం ఆర్డీఓ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ చేసి చిన్నగా చిన్న పొరపాటు జరిగినటువంటి సవరణ డెబ్బై బార్ ఒకటి అనే దాని ఆసరాలు తీసుకొని వాళ్ళని ఇక్కడ ఉండేటువంటి వారు అందరిని ఇబ్బంది పెడుతున్నాడు ఇది కరెక్ట్గా విచారణ చేసి దానికి న్యాయం చేసి సవరణ చేయవలసినదిగా వారి అందరినీ హృదయపూర్వకంగా వీళ్ళ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం